పని పాటలు లేకుండా ఫేస్బుక్ లో ఇక ఈ రోజు ఎవరైతే ఊపుడు ఊబారో ఆగిపోండియా ఎందుకు అంటే ఇక మీతో పని లేదు డాడీ వస్తారంట డాడీతో మాట్లాడతాను అర్థమైంది కదా ఇక మీరు మధ్యలో ఓ కల్పించుకోకండి అయిపోయింది ఇదంతా అంతా చదవరచుని పనులు చూసుకో మొట్టమొదటిగా నేను నా దగ్గర ఉన్నటువంటి అధికారికంగా మనం పంపినటువంటి లేఖను మీకు చూపిస్తున్నాను ఇరవై ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల పద్దెనిమిది ఈ ఈ లేఖను మనం పంపించాం ఇరవై ఏదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల పద్దెనిమిది ఈ లేఖ సాక్షి పాలజెటిక్స్ తరఫున నుండి మనము అధికారికంగా రవీంద్ర గారు సిగ్నేచర్ చేసి సాక్షి పాలజెటిక్స్ నెట్వర్క్ తరఫున మన అడ్రస్ స్థానికంగా ఉన్నటువంటి అడ్రస్ ఇస్తూ పంపించినటువంటి లేఖ ఆ లేఖలో ఏమన్నా రాశామని అంటే టూ శ్రీ పివి సుందర్రావు గారు డివోజీ ఇంటర్నేషనల్ వైజాగ్ ఫ్రమ్ రవీందర్ ఎం సాక్షి పాలజెటిక్స్ ఇండియా సాక్షి పాలజెటిక్స్ నెట్వర్క్ ఇండియా విషయం అంటే సబ్జెక్ట్ బైగుద్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులైన శ్రీ పిడి సుందర్రావు గారికి సాక్షి అాలజెటిక్స్ నెట్వర్క్ వారి ఆపాం శ్రీతా గౌరవనీయులైన పిటి సుందరరావు గారికి నందు నమస్కరించి రాయి అయ్యా మీరు ఎంతో కాలంగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ ద్వారా మరియు మీరు వ్రాసిన సింహగర్జన అనే పుస్తకం ద్వారా అనేకులకు తరబీదునిచ్చి మీ భావజాల నందు జాగ్రత్తగా వినండి మనం రాసిన మాట ఏ ఒకటి కూడా ఆ అనాలోచితంగా ఏ పదను రాయలేదు ఆలోచనాత్మకంగానే ప్రతి పదం రాసాం మీ భావజాల నందు నిర్మించి క్రైస్తవ సమాజంలో ఆయన భావదాలాన్ని మరియు క్రైస్తవ సమాజాన్ని వేర్వేరుగా మాట్లాడుతున్నా ఆయన భావదాలాన్ని మరియు క్రైస్తవ సమాజాన్ని వేరుగా మాట్లాడుతున్నా క్రైస్తవ సమాజంలో మీ భావజారాన్ని బలంగా వినిపించిన సంగతి యావత్ తెలుగు క్రైస్తవ సమాజం గుర్తించినట్లు అందరికీ విదితమే అయితే మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసములకు భిన్నమైనదిగా చాలా క్లియర్ గా తెలుగు భాషలో అందరికీ అర్థమయ్యేట్లుగా మనం చెప్పా ఏమని అంటే మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసములకు భిన్నమైనదిగా ఉన్నట్లు మీరు పలుమార్లు ప్రకటించుకోవడం దాన్నే సింహకర్తనాల పుస్తకం ముందు గమనించి అంటే ఆయన చాలా సార్లు ప్రకటించా ఏమని అంటే నేను చేసే బోధ ఏ గొట్టగాడు చేరు నేను కోసం నేను చేసే బోధ ఏ దినా విరీక్షణోడు చెప్పడు నేను చేసే బోధ గౌనిస్కొని పైన ముప్పై మూడు మొదటాలు కట్టుకున్నాడు చెప్పడు అంటూ ఆయన చాలాసార్లు చెప్పారు కాబట్టి ఆయన మాటనే ఆయన దురిపించ మనం ఏమాత్రం చాలా గౌరవప్రదంగా ఆయన ఇచ్చినటువంటి మాటలని ఆయన తిరిగి వలవేస్తున్నాం చెప్తున్నాం మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసం భిన్నమైనదిగా ఉన్నదని గ్రహించి సదరు భిన్న బోధన విషయమై మీతో చర్చించుటకు సాక్షి పాలిటిక్స్ నేత తరఫున మేము సముఖతను మరియు సిద్ధపాటును తెలియజేయబోరుచున్నాము ఏం చెప్పాము అనంటే మీరు చేసే బోధలు మీరు రాసినటువంటి పుస్తకాల్లో ఉన్నటువంటి బోధలు సార్వత్రిక క్రైస్తవ సంఘానికి భిన్నంగా ఉన్నాయి అని మీరు కూడా ప్రకటించారు దాన్ని మేము కూడా అంగీకరిస్తున్నాం ఆ భిన్నమైన బోధలు ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్చించాలని వాటిని నివృత్తి చేసుకోవాలి మీకున్నటువంటి మీరు చేసే భిన్నమైన బోధలు సార్వత్రిక క్రైస్తవ సంఘానికి అనుగుణంగా వచ్చేట్లుగా మనం చర్చించుకుందాం అంటూ సిద్ధపాఠం తెలియజేశాం మీ అనుభవము మరియు వయస్సు దృష్టిలో ఉంచుకొని ఉంది చెక్క ఆయన పెద్దవారు ఆయన కష్టపడి ఇన్ని కష్టపడ్డారు ఆయన అస్వస్థతకు గురైన ఆయన గౌరవించాలి అన్న విషయం గుర్తుంచుకొని మీ అనుభవము మరియు వయస్సును దృష్టిలో ఉంచుకొని మీరైనా లేదా మీరు ప్రతిపాదించే ప్రతినిధితోనైనా దేవుడు ఒక్కడా ముగ్గురా జాగ్రత్తగా వినండి దేవుడు ఒక్కడా ముగ్గురా లేక ఆరిన నేలపై ఉన్న ప్రతి మనిషి దేవుడా ఈ రెండు కూడా డిఓయల్ యూనివర్సిటీ వారు ప్రతిపాదించినటువంటి సూత్రాలు ప్రతిపాదించినటువంటి డాక్టర్స్ కాబట్టి వాటి మీద మరి చర్చిద్దాం అని పిలిచాం అలాగే మనిషి జన్మత పాప స్వభావం కలిగినవాడా కలిగిన వాడా లేదా క్రియల కారణంగా మాత్రమే పాపి అవుతున్నాడా స్పష్టంగా రాసాం మనిషి జన్మత పాప స్వభావం కలిగిన వాడా లేక క్రియల కారణంగా మాత్రమే పాపి అవుతున్నాడా మరియు యేసు క్రీస్తు దేవాది దేవుడా లేక సృష్టింపబడిన దేవుడా ఇది కూడా మరి బిఓ యుఎస్ సంస్థ వారు అలాగే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వారు ప్రతిపాదించేటటువంటి ఒకనొక సార్వత్రిక క్రైస్తవ సంఘానికి భిన్నమైన బదులు ఒకటి అది ఏమిటి అని అంటే యేసుక్రీస్తు కేవలము సృష్టింపబడినటువంటి చిన్న దేవుడు మనం అలా అనుకుండా యేసుక్రీస్తు దేవాది దేవుడు అంటున్నాం దే ఫోర్ మనం పిలిచింది ఏమిటి అంటే యేసుక్రీస్తు దేవాది దేవుడా లేక సృష్టింపబడిన దేవుడా అన్నటువంటి టాపిక్ పైన చర్చ పిల్చాం మొదలుగు అంశములపై చర్చించుటకు సవినయముగా మిమ్మలను ఆహ్వానించుతున్నాము మీ యూనివర్సిటీ తరఫున ప్రతినిధుల బృందం ఇందుకు సిద్ధపడినా మాకు సమతనే ముదే చిక్క మీ యూనివర్సిటీ తరఫున ప్రతినిధుల బృందం ఎవరైనా ఉంటే వారు సిద్ధపడినా కానీ మాకు సిద్ధమే చెప్పి మాకు చాలా సమతమైన చెప్పండి ఎందుకంటే మొదటి రోజు నుంచి రైతున్నటువంటి మొదటి రోజు నుంచి ఇదే స్టాండ్ మీద ఉన్నావు ఇక మీదట కూడా ఇదే స్టాండ్ మీద ఉన్నావు దయచేసి గుర్తించుకోండి మా ఈ ఆహారం మన్నించి తమ సముఖతలు క్రింది అడ్రస్ కు లేక ఫోన్ నంబర్ కు వాట్సాప్ ద్వారా లిఖిత పూర్వముగా వినమ్రడి మీద చేయించున్నాము తమ సముఖతను కోరుకుంటూ రవీందర్ ఎం కంటూ నాయకుడు ఆయన రాశారు దీనికి చాలా సంతోషకరమైనటువంటి వార్త ఏమిటి అంటే మరి చూస్తున్నటువంటి మీరు అందరికి అందరికీ కూడా సంతోషకరమైనటువంటి వార్త ఏమిటి అంటే మరి చాలా మంది కొన్ని అసందర్భమైనటువంటి ప్రేలాపనలు పోతూ కుక్కలు వస్తే ఏనుగురు స్పందిస్తాయా రోడ్లో మురిగి కుక్కలకు మాట్లాడతారా అంటూ వ్యర్థమైనటువంటి టైం వేస్ట్ మాటలు మాట్లాడారు సహోదరులారా ఎవరెవరైతే అలాంటి మాటలు మాట్లాడారు దయచేసి ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకండి మనము మన మనము ఒక ఒక నిఖాసైనటువంటి పద్ధతిలో దేవుని ప్రేమించే వారంగా మనము దేవుని దగ్గర వేడుకుంటూ ఒక మంచి కార్యం చేయాలి అని తలబెడితే ప్రభు సహాయం చేస్తాడు ప్రభు సహాయం చేస్తాడు ద్వారాలు తెలుస్తాడు చర్చించుకోవడానికి ప్రజలు ముందుకు వస్తారు ఇది అవతలి వారి స్థాయి ఎత్తి నా స్థాయి ఏంటి నేనెంత నువ్వెంత అన్నది కాదు మనము ప్రేమపూర్వకంగా చర్చించుకుందాం అనుకున్నాం చర్చించుకోవడానికి పిలిచాం కానీ డాడీ గారు అని ఎవరైతే మీ పిలుస్తారో ఆయన స్పందించడానికి ముందు మీరు మమ్మల్ని కుక్కలని మేము పనికిరాని వాళ్ళమని సాహిత్య చెందిన వాళ్ళు కాదని ఏవేవో మాటలు ఉన్నారు కానీ మీ మాటలన్నీ అబద్ధాలని నీ మాటలన్నీ వీగిపోలేటివి అని మీ డాడీ గారు ప్రూవ్ చేశారు ఎలా ప్రూవ్ చేశారో చెప్తాను చూడండి ఇది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా వారు పంపించినటువంటి అధికారికమైనటువంటి స్టాంప్ వేసి సైన్ పెట్టినటువంటి ఆ లెటర్ నెట్ పైన రాసినటువంటి లేఖ ఇది నేను చదువుతాను బిరైన్ ఇది నేను చదువుతాను ఇప్పుడు దయచేసి వినండి పోస్ట్ అక్కాయపాదం సిటీ విశాఖపట్నం స్టేట్ ఆంధ్రప్రదేశ్ కంట్రీ ఇండియా బైబిల్ వర్డ్ డాట్ ఓఆర్జీ అనేది వారి వెబ్సైట్ ఈమెయిల్ ఇండియా అట్ ఈటీహెచ్ డాట్ ఫోన్ ఈర్ ఇచ్చారు ఫ్యాక్స్ నెంబర్ ఇచ్చారు విశాఖపట్నం నుంచి ఈమెయిల్ ఈ లెటర్ వచ్చింది తేదీ నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది మనం రాసింది ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల పద్దెనిమిది వారు పంపింది నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది సమయం తీసుకు సమయము అవతల ఎవరికైనా పడుతుంది స్పందించడానికైనా దేనికైనా దాన్ని ఆ సమయాన్ని మనసులో ఉంచుకొని ఎవరి పద్ధతిలో వారు స్పందిస్తారు అన్న ఇంగితం లేకుండా వాడు భయపడిపోయాడు వీడు భయపెడికోయాడు అని మధ్యలో చంక్ర కొట్టుకునే వారు ఉంటారు అలాంటి వారికి మితూ చెప్తున్నా కాస్త ఆగి నెమ్మదిగా చేసే పనిని చేసుకుంటూ వెళ్ళండి సమయం అదే తెలుస్తుంది ఎవరు ఎంత నీళ్ళలో ఉన్నారు ఓకే ఇక ఫ్రమ్ టు రవీందర్ అండ్ సాక్షి అపాలజిటిక్స్ నెట్వర్క్ ఇండియా ఫ్రమ్ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ విశాఖపట్నం విషేక్ సాక్షి అపాలజిటిక్స్ నెట్వర్క్ ఇండియా వారు పంపిన ఉత్తర్వులకు ప్రత్యుత్తరం ఈ ఇందులో విషయం రాసినటువంటి వారు ఎవరు అంటే కె గారు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ అధికార ప్రతినిధిగా ఈయన రాస్తున్నారు దాని క్రింద ఉన్నటువంటి పేర్లు పిడి సుందరరావు గారు డైరెక్టర్ లాజరస్ ప్రసన్నబాబు గారు ఎంఏ బిఎల్ ఎంబీటీహెచ్ పిహెచ్డి జాయింట్ డైరెక్టర్ గారు డాక్టర్ ఎం జాన్సన్ విక్టర్ ఎంబీటీహెచ్ పిహెచ్డి ట్రైసోనల్ డిప్యూటీ డైరెక్టర్ గారు ఈ నలుగురు కలిసి రాస్తున్నటువంటి లేఖలి దాని దాన్ని నేను చదువుతున్నా కొన్ని దశాబ్దాలుగా ప్రభునందు సహోదరులు రవీంద్ర గారికి రాయటరు కొన్ని దశాబ్దాలుగా క్రీస్తు క్రైస్తవ్యం మరియు బైబిల్ పక్షాన అనేక పోరాటాలు జరిగించి నేటికి బైబిల్ యొక్క ఔన్నత్యాన్ని సవాలుతో ప్రపంచానికి చాటు చెబుతూ అపవాది కట్టిన దుర్దవములను పడగొడుతూ లక్షలాది మందిని క్రీస్తు కొరకు నిలబెట్టి నేను క్రైస్తవ్యానికి వెన్నుగా నిచ్చిన దేశాదిగారు రచించిన సింహగర్జన పుస్తకంను చదివి సత్యాన్ని తెచ్చుకున్నట్టుకు మాతో సంభాషించాలన్న ఆసక్తికి మిమ్మల్ని అభినందించుతున్నాము అయితే వారు తప్పుగా అర్థం చేసుకున్నారు ఇక్కడ మనం సత్యాన్ని తెలుసుకోవటానికి అని మన లేఖలో ఎక్కడ కూడా వాయలేదు భిన్నమైన బోధల గురించి స్పందించడానికి చర్చించడానికి మాత్రమే మనం ఈ అపమానం అని కూడా మనము రాశాం అయితే వారు తప్పుగా అర్థం చేసుకున్నారు ఇక్కడ మనం సత్యాన్ని తెలుసుకోవడానికి అని మన లేఖలో ఎక్కడ కూడా రాయలేదు భిన్నమైన బోధల గురించి స్పందించడానికి చర్చించడానికి మాత్రమే మనం వ్యాపారం ఆహ్వానం అని కూడా మనము రాశాం ఇక అయితే ప్రస్తుత కాలంలో మాకున్న జాగ్రత్తగా వినండి అనేది ఇది చాలా ప్రాముఖ్యమైన పాయింట్ ముఖ్యంగా ఆ కొంతమంది అలగా జనం ఉన్నారు ఫేస్బుక్ లో ఈ అలగా జనం మాట్లాడే మాటలకు అలగా ఆన్సర్ ఇది మీ డాడీ అంటున్న వినండి వినది అయితే ప్రస్తుత కాలంలో మాకున్న ఏఐటిసిసి బహిరంగ సభలు మరియు అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు రెండు వేల పంతొమ్మిది విషయంలో విరామం లేఖలు ఉన్నందున మీరు ప్రస్తావించిన విషయాలపై ఏ ఏ విషయాలు ప్రస్తావించు చదివా ముగ్గురు దేవుళ్ళ యేసు సృష్టింపబడిన దేవుడా జన్మదహ మనిషి పాపియా కాదా తదితర మీరు ప్రస్తావించిన విషయాలపై రెండు వేల పంతొమ్మిది జనవరిలో లేఖనాల సదస్సు ముగిసిన వెంటనే జనవరి పదిహేడు నుంచి ఇరవై వరకు ఆ సదస్సు జనవరి పదిహేడు నుంచి ఇరవై తేదీలో ఏదో ఒక రోజు మీ వీరును బట్టి మాతో అనగా బీఓయూఓ డిప్యూటీ డైరెక్టర్లు కలిసి విచారించుటకు విజయనగరం జిల్లా మోదవలసకు ఆహ్వానిస్తున్నాము అలగా జనమా కారు కారుకూతలు కూసే అలగా జనమా దయచేసి ప్రభు నామంలో మీకు తెలియజేస్తున్నాను విరండి ఏంటంటే నాకు నా పరిచర్య నిమిత్తమై నేను అమెరికాకు వెళ్ళాలి అని అంటే లేకపోతే వేరే దేశాలకు నాకు ప్రయత్నం ఉంది అని అంటే కారు కారుకూతలు కూశారు అని అంటే నీకు సత్యం కంటే నీ టూర్ ఎక్కువ నీ సత్యం కంటే సాఫ్ట్వేర్ ఎక్కువ అంటూ భయంకరంగా నన్ను దూషించారు కదా దూషించారు కదా నేను బాధపడలేదు తమ్ముళ్ళ పెద్దలైనా పిల్లలైనా అందరికీ నేను బాధపడలేదు ఎందుకు అనంటే ఇదిగో ఇదికే రెండు వేల పంతొమ్మిది జనవరి వరకు మీ డాడీకి సమయం లేదు అందులో తక్కువ కూడా లేరు ఎందుకు అని అంటే ప్రతి ఒక్కరూ మీలాగా ఖాళీగా కూర్చుని ఫేస్బుక్లో చాటింగ్ చేస్తుంటారే అలాంటి వారు కాకుండా మిగిలిన వాళ్ళందరికీ కూడా పనులు అందరికీ కూడా స్కెడ్యూల్ ఉంటుంది సాంబత్సరిక స్కెడ్యూల్ వేసుకొని ఫేస్బుక్ ఫేస్బుక్లో చాట్ చేయడానికి స్కెడ్యూల్ అవసరం లేదు కదా అవతల వాళ్ళు దూషించుకుంటూ మాట్లాడటానికి స్కెడ్యూల్ ఎందుకు ప్లానింగ్ ఎందుకు కూర్చొని పోస్ట్ పెట్టుకోవచ్చు ఇప్పుడు మీ డైరెక్ట్ చెప్పండి మీరు నాకు ఏదైతే చెప్పారో మీ డైరెక్ట్ చెప్పండి ఎందుకంటే మీరు అలగా మాటలు మాట్లాడతారు కదా నేను ఏం చెప్తాను అని అంటే అంగీకరిస్తా అయ్యారు పెద్ద అయిన వారికి ఒక స్కెడ్యూల్ ఉంటుంది వారికి ఒక ఇయర్లీ ప్లాన్ ఉంటుంది ఇయర్లీ ప్లాన్ ప్రకారం వెళ్తారు ఇయర్లీ ప్లాన్ ప్రకారం ప్లాన్ చేసుకుని అన్ని విషయాలు మాట్లాడతారు ఆ మాత్రం తెలుసుకుని ఇంగితం ఉన్నవాళ్ళు దీన్ని స్పందిస్తారు అని ఆయనకు తెలుసు కాబట్టి స్పష్టంగా తెలుగు భాషను అందరికీ అర్థమయ్యేటట్లు ఆయన రాసి పంపించారు కదా కాబట్టి అవుతున్న వారి మీద రాయి మనం ముందు మనకి కడుక్కోవాలి మనది చూసుకోవాలి మనం ఎలా ఉన్నాము గమనించుకోవాలి మన తాలూకు వాళ్ళు ఎలా మాట్లాడుతారు అప్పుడు తెలుసుకోవాలి అవుతల వారి మీద వెంటనే రాయి ఇవ్వడు అందుకనే పెద్దలు మాట అన్నారు అద్దారం వేడంలో ఉంటూ అవుతను వాటి పెండ్ రాయి ఇవ్వదట్ట దయచేసి గుర్తుంచుకోండి ఒక ఒక బాధాకరమైన విషయం ఏమిటి అనేది క్రైస్తవేత ముస్లిములు కూడా ఇద్దరు బాధ పెట్టలేదు మామే మీరు బాధ పెట్టినంతగా పని చేసుకుంటే తప్పంటున్నారు ఇదేం చూ మీ గీతానికి గురి చేస్తాను సార్ చూడండి మోద వరుసకు ఆహ్వానిస్తున్నా దీనికి ముందుగా ఇప్పుడు మీరు కథలు వెళ్ళండి దీనికి ముందుగా మనమిరువురము ప్రస్తుతము తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దేశవ్యాప్తంగా బైద్యులపై క్రైస్తవ్యంపై మత ఛాంద సమాధులు చేస్తున్న భౌతిక భావజాల తాడుల దృష్ట్యా మనము క్రైస్తవ్యానికి అండగాబుతూ బలహీనులైన మన సహోదరులను బలపరచవలసిన వారమైండగా మనమే డిబేటును చర్చా వేదికలంటూ విరోధులకు అవకాశం ఇవ్వక ఏ విధమైన ప్రచారము చేయక ఆడియో వీడియో రికార్డింగ్ మీ అభిమానులు మీ మహాభిమానులు లేకుండా పరిమిత పరిమితిగల సభ్యుల సమక్షంలో ప్రేమపూర్వక వాతావరణంలో సంభాషించి మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటారని ఆశిస్తూ అలాగా జనమా వినండి రౌడీ బ్యాక్స్ వినండి మళ్ళీ ఒకసారి ఇన్ని రోజులు మీసారి తిప్పి అవతలను తిప్పి అవతలను దూషించి రారా పోరా చూసుకుందాం చేసుకుందాం అన్నారు కదా మీతోనే మాట్లాడుతున్నాను ఇప్పుడు మీ డాడీ ఏమంటున్నారంటే మనకు రికార్డింగ్ ధూ అంటున్నారు మనం పబ్లిక్ లేకపోతే దూ అంటున్నారు అర్థమవుతుందా మీకు తెలుగు భాషలోనే మాట్లాడుతున్నా మొన్నటి దాకాయో అయితే తొడవగుట్టి జెండు బాబు పూసుకుని పిలిచారో అందరినీ మొన్నటి దాకాయో అయితే తొడవగుట్టి జెండు బాబు పూసుకుని పిలిచారో అందరినీ ఇప్పుడు ఏమంటున్నారంటే మనకు రికార్డింగ్ దూ అంటున్నారు ఈ ఇంగితం మీకు లేకుండా అవతల మీరు తిడుతున్నారు మిమ్మల్ని మీరు ప్రజల్ని ఏమన్నా వందనాళికలన్నవి ఆలోచించండి ఏంటిది ఏ విధ ఏమంటున్నారు డిబేట్ అంటూ చర్చావేదికలంటూ విరోధులకు అవకాశం ఇవ్వక ముప్పై ఎనిమిదేళ్ళు నాకు ముప్పై ఎనిమిది నుంచి ఇదే చేస్తూ వచ్చారా మీరు మరి క్రైస్తవ సంధానం ఎంత దూషించారు క్రైస్తవ సంధానం ఎంత నాశనం చేశారో మీ చేసే ప్రయత్నం చేశారు ముప్పై ఎనిమిదేళ్ళు నాకు ముప్పై ఎనిమిదేళ్ల నుంచి ఏ చేస్తూ వచ్చారా మీరు మరి క్రైస్తవ సంధానం ఎంత దూషించారు క్రైస్తవ సంధానం ఎంత నాశనం చేశారో మీ బీర్యం తీసే ప్రయత్నం చేశారు ఇప్పుడేమో తాటిని తన్నేవాడు వాడు ఉంటాడు అంటే తల తన్నేవాడు ఉంటాడు అన్నట్లుగా నువ్వు తప్పుడు ప్రశ్నిస్తున్నా నేను నా యంగ్ పీపుల్ యువత మరి ప్రశ్నిస్తుంటే ఇప్పుడు మీకు డిబేట్ వద్దు చర్చ వద్దు అని అంటున్నా పావారి పరిమితి గల సభ్యులతో పరిమితి గల సభ్యుల సమక్షంలో ప్రేమపూర్వక వాతావరణంలో సంభాషించి మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటారు అని పరిమితి గల ఓకే ప్రేమపూర్వక ఓకే మాకున్న సందేహాలేంటి మాకు సందేహాలు లేవు మాకు సందేహాలు ఏమి లేవు మళ్ళీ చెప్తున్నాను రౌడీ బ్యాచ్ చెప్తున్నాను మాకు సందేహాలు లేవు మీరు దారి తొలగిపోయారు బైగుళ్లు నమ్ముతాము అంటూనే బైగుళ్ళు చెడగొడుతున్నారు క్రైస్తవ సంఘాన్ని చెడగొడుతున్నారు అలా చేయకండి నాన్న అని చెప్పడం కోసమే ఈ చర్చ మీరు దారి తొలగిపోయారు బైగుళ్ళు నమ్ముతాము అంటూనే బైగుళ్లు చెడగొడుతున్నారు క్రైస్తవ సంఘాన్ని చెడగొడుతున్నారు అలా చేయకండి నాన్న అని చెప్పడం కోసమే ఈ చర్చ మాకు సందేహాలు ఏంటి తండ్రి కుమార్ పశుధాత్ముడిగా ఒక దేవుడు ఉన్నారు అన్న విషయంలో మా సందేహం లేదు యేసు క్రీస్తు సృష్టించిన సృష్టిని సృష్టించిన దేవుడు అన్న విషయంలో మా సందేహం లేదు పుట్టిన ప్రతి ఒక్కరు దేవుని స్వరూపంలోనూ ఆయన పోలికగా ఉన్నప్పటికీ పత్రస్థితిలో ఉన్నారు అన్న విషయంలో మాకు సందేహం లేదు బైబుల్ చెప్పే సత్యం ఇది సార్వత్రిక క్రైస్తవ సంఘం ఇదే చెప్తోంది ఇదే వింటున్నాం మీరు వాటికి సమాధానాలు చెప్పుకోవాలి మాకేం సందేహం మాకేం సందేహాలు లేవు సత్యం చెప్తున్నాం సత్యం కోసం సత్యం ప్రశ్నించడానికి వస్తాం సత్యం చర్చించడానికి కోసం ప్రేమపూర్వకంగానే వస్తాం పైణితి గల సభ్యులలోనే వస్తాం మా అభిమానులు మాకు అభిమానులు ఎవరూ లేదు సంఘంలో బాధవనివ్వంగా మారు మనసు కలిగి ఉన్నవారు కలిసి మాట్లాడుకోవడానికి వచ్చే చేసేటటువంటి ప్రయత్నం ఇది ఇకపోతే ఈ గౌరీరు శ్రీయుత విజు సుందరరావు గారు బ్రాయించి పంపించినటువంటి ఈ లెటర్ ఈ లెటర్ హెడ్ క్రింద ఉన్నటువంటి పేర్లు సుందరరావు గారు లాజరస్ ప్రసన్న బాబు గారు అలాగే జాన్సల్ విక్టోరా గారు సైన్ పెట్టినటువంటి అఫిదార ప్రతినిధి గారి పేరు కె మహేంద్ర గారు బయ్యూర్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ గారు వీరిని వీరు ఈ లేఖ పంపించి వారి సముఖ్యత వ్యక్తపరుస్తూ వారి ఉన్న స్కెడ్యూల్ తెలియపరుస్తూ కనీసం రెండు వేల పంతొమ్మిది జనవరి వరకు వేచి ఉండమని అడిగారు దాన్ని నేను స్వీకరిస్తున్నా నేను అందరూ స్వీకరిస్తున్నాను నేను కూర్చుని మాట్లాడుకున్నాను కమిటీగా వారికి ఇవ్వాల్సినటువంటి స్పందన కూడా పంపించేసాను పోస్టులో వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకు అని అంటే ఈ రౌడీ బ్యాచ్ అలాగా జనం లాగా మీరు మాట్లాడకుండా మీరు స్పందించినందుకు అలాగే మీకు సమయం మీకు లేకు లేదు అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేసినందుకు ఆ విషయాన్ని నేను అలాగే మా నా టీం అందరూ కూడా చెప్పమన్న విషయాన్ని మీరు చెప్తున్నా మేము అర్థం చేస్తున్నాం మీకున్నటువంటి పనులు మీకుంటాయి మీరు పెట్టుకున్నటువంటి ఏరు ప్లాన్ మీకుంటుంది ఇక దానికి స్పందనగా సాక్షి పాలజెటిక్స్ ఇండియా తరఫున మనం రాసినటువంటి లేఖ ఇది ఓకే పదమూడవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల పద్దెనిమిదిలో మనం ఈ ఈ లేఖను స్పందిస్తూ రాశా టు శ్రీ పిడి సుందరరావు గారు బిఓయూఓ ఇంటర్నేషనల్ వైజాగ్ ఫ్రమ్ రవీంద్ర సాక్షి పాలజెటిక్స్ నెట్వర్క్ ఇండియా విషయం బయటకు ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులైన శ్రీ పిడి సుందరరావు గారి ప్రతినిధి సాక్షి పాలజిటిక్స్ నెట్వర్క్ వారి ఆహ్వానంపై స్పందించిన లేఖకు ప్రతిస్పందన ఇది సబ్జెక్ట్ ఇది విషయం శ్రీధ దౌరవీయమైన పీడి సుందరరావు గారికి ప్రభునందు నమస్కరించి కాగినది మరి రౌడీ బ్యాచ్ గారు వినండి ఇలా రాసుకోవారు ఇలాంటి ఇంకితము మీ డాలీ గారికి ఉంది మరి మీకు ఎందుకు లేదో నాకు తెలియట్లే నేర్చుకోండి అయ్యా మీరు మీ ప్రతినిధి అయిన కె మహేంద్ర గారి ద్వారా మా చర్చ ఆహ్వానానికి స్పందన తెలియజేసినందుకు కృతజ్ఞతలు మా మొదటి లేఖలో ప్రస్తావించిన విధంగా మీరు వాసిన సింహగర్జన అనే పుస్తకము సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసనలకు భిన్నమైనదిగా ఉన్నట్లు సదరు భిన్న బోధల విషయమే మీతో చర్చించుటకు సాక్షి అపాలథటిక్స్ నెట్వర్క్ తరఫున సముఖతను మరియు సిద్ధబాటును తెలియదీసి సదరు ఆహ్వానాన్ని మా సందేహ నివృత్తి కోసం పంపలేదు మన స్పందన ఇది జాగ్రత్తగా చూడండి సదరు ఆహ్వానాన్ని మా సందేహ నివృత్తి కోసం పంపలేదు కానీ మీ బోధ లేఖనానికి మరియు క్రైస్తవ దృక్పథానికి భిన్నమైనది అని నమ్మి సత్యవాక్యంలో మీతో చర్చించుటకు ఆహ్వానించాం మీ బోధ లేఖనానికి మరియు క్రైస్తవ దృక్పథానికి భిన్నమైనది అని నమ్మి సత్యవాక్యములు మీతో చర్చించుటకు అప్వానించాం క్లియర్ స్టాండ్ ఆటోలో వేసి కుమ్మేస్తాం సాక్షిని పొక్కేస్తాం నాలుగు రూపాయలు లేకుండా చేస్తాం అని కాల్స్ చేసి మాట్లాడుతున్నారు కదా సబ్జెక్ట్ తో మాట్లాడలేక ప్రవీణ్ కుమార్ పగడాలను ఏదో ఒక రకంగా బస్టు పట్టించడానికి బురద తొలుతామని పర్ణాగాలు పలుకుతున్నారు కదా మీతో మాట్లాడుతున్నా మీతోనే మాట్లాడుతున్నాను ప్రవీణ్ పగడాలతో కానీ సాక్షి అపారెట్టి వారితో గాని వాళ్ళు చెప్పే సత్యాన్ని ఎదిరించుకోలేక ఏదో ఒక విధంగా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి వారిపైన బురద చల్లుదాము అని చెప్పి లాడ్జీ లని పోలీస్ స్టేషన్ లని తిరుగుతున్నారు చూసారా మీతో మాట్లాడుతున్నాను ఆటో వయసు తొక్కేస్తాను అంటున్నాను చూసారా కొట్టేస్తాను చూసారా ముస్లింలు కూడా చెప్పలేదు మాత్రం ఇంతవరకు నువ్వు చెప్తున్నాను చూసారా మీతోనే మాట్లాడుతున్నా కొంతమంది సందేహం రావచ్చు ఎవరన్నారు ఏంట కానీ నేను అయితే మాట్లాడుతున్నాను వారికి అర్థమైన సోదరులారా మీకు చింతపడకండి నా దగ్గర కావరీ కాల్స్ ఇంకో విషయం అలా అలా నన్ను భ్రష్ ఇచ్చే పని చేసే వాళ్లకు ఎవరికి ఆ పాపి కార్డు వెళ్ళాలో వాళ్ళకు కోలిపోయింది కాబట్టి నన్ను ఏం చేయలేను ట్రై చేసుకోండి కానీ మీ బోధ మేకనానికి మరియు క్రైస్తవ దృక్పథానికి భిన్నమైనది అని నమ్మి సత్యవాక్యము మీతో చర్చించుటకు ఆహ్వానించాను అయితే ప్రస్తుత కాలంలో మీకున్న బహిరంగ సభలు అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు కారణంగా జనవరి పదిహేడు నుంచి ఇరవై తేదీలో ఏదో ఒక రోజు మా వీరును బట్టి మీతో అనగా బీఓ డిప్యూటీ డైరెక్టర్లతో కలిసి విచారించుటకు విజయనగరం జిల్లా మోదావలస్ మీరు ఆహ్వానించారు ఆ ఆహ్వానం గౌరవని జాగ్రత్త ఆ ఆహ్వానం గౌరవనీయులైన పిడి సుందర్రావు గారి వైపు నుండి అధికారికంగా వచ్చిందని నమ్ముతూ చర్చలో పాల్గొనే డిప్యూటీ డైరెక్టర్ల మాట మీ మాట ఒకటే అని విశ్వసిస్తున్నాం స్పష్టంగా చెప్తున్నాం ఆడియో వీడియో రికార్డింగ్ చర్చ చేయుటకు మీరు ఇచ్చిన పిలుపు మళ్ళీ పనిచేస్తా ఆడియో వీడియో రికార్డింగ్ లేకుండా చర్చ చేయుటకు మీరు ఇచ్చిన పిలుపు సమంజసంగా లేదు ఇది మన స్పందన సమంజసంగా లేదు దయ ఉంచి ఇరు పక్షాల వారికి సమాన ఆడియో వీడియో రికార్డింగ్ హక్కులు కలిగిన చర్చకు సిద్ధపడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం ఇరు పక్షాల వారికి సమానమైన ఆడియో మరియు మరియు వీడియో రికార్డింగ్ హక్కులు ఉండాలి అని అలాగే మీరు పంపిన లెటర్ హెడ్ లో ఉన్న డైరెక్టర్ జాయింట్ డైరెక్టర్ మరియు ట్రైజోనల్ డైరెక్టర్లలో ఈ ఈ లెటర్ హెడ్ లో ఉన్నటువంటి పేరు కింద ఎవరైతే డైరెక్టర్ జాయింట్ డైరెక్టర్ మరియు ట్రై జోనల్ జాయింట్ డైరెక్టర్ అన్నారో వారు వారు కనీసం ఇద్దరు ఎందుకు వారంటే పెద్ద ఆయన ఉన్నారు ఆయన ఆయనను మీరు కూర్చోవలసింది అని చెప్పాల్సిన అవసరం ఇది లేదు ఎందుకంటే ఆయన ఆరోగ్యం బాగలేదు అని విన్నాం మరి ఆయనను ఇప్పుడు ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం లేదు కనుకనే చాలా స్పష్టంగా రాశాం కనీసం ఇద్దరు చర్చలో పాల్గొనాలన్నది ముఖ్యమైన షరకు అని వినయపూర్వకంగా తెలియచినాం వారు పంపించినటువంటి ఈ ఈ రెస్పాన్స్లో కనుక ఈ ముగ్గురు పేద లేకుండా ఉన్నట్టే ఆ ముగ్గురులో ఎవరిని పిలిచే వాళ్ళని కానీ ముగ్గురు పేదలు ఉన్నటువంటి రెస్పాన్స్ ఇక్కడ పంపారు కాబట్టి ఆ ముగ్గురులో కనీసం ఇద్దరు రావాలి అని చెప్తున్నాం ఎందుకు అని స్పందించిన వారు ఆ ముగ్గురు ఉన్నారు కా ముగ్గురు అవసరం లేదు కనీసం తిరునారాడి అని మనం పిలుస్తున్నా వీటిని మీరు అంగీకరించిన అంగీకరించినేళ్ళగా తదుపరి చర్చ అగ్రిమెంట్ విషయమై మీ సానుకూల సమయం తెలియపరచగలరు మా ఈ ఆహ్వానం నుంచి తమ క్రింది అడ్రస్ అడ్రస్కు లేక ఫోన్ నంబర్ కు వాట్సాప్ ద్వారా లిఖిత పూర్వకంగా తెలియజేయవలసిందిగా వినమ్ర నివేదన తమ తమత కోరుకుంటూ ఇది ఆ కొంచెం ఇంగితముంటూ ప్రేమపూర్వకంగా మాట్లాడుకునేవారు సభ్యత కలిగి మాట్లాడుకునే వారు చేసేటటువంటి వార్తాలామం లేకపోతే కమ్యూనికేషన్ కరస్పాండెన్స్ అక్క ఇది అర్థం కాకుండా పని పాటలు లేకుండా ఫేస్బుక్లో ఇక ఈ రోజులు ఎవరైతే ఊపుడు ఊబారో అయిపోండి ఎందుకు అంటే ఇక మీతో పని లేదు డాడీ వస్తారంట డాడీతో మాట్లాడతా అర్థమైంది కదా ఇక మీరు మధ్యలో ఓ కల్పించుకోండి అయిపోయింది ఇదంతా అంతా చదవరుచుకుని పనులు చూసుకోండి ఎందుకంటే మీరు మీరు ఒకవేళ ఏదైనా స్పందించి ఏదైనా బరిమిలు చేసినా గానీ ఇక మీకు అంత సీన్ లేదని వెళ్ళిపోయేది ఎందుకు మీ డాడీ స్పందించారు కదా ఇక మీరు అన్ని పక్కన పెట్టండి దయచేసి మీ డాడీ గారితో మాట్లాడిన తర్వాత ఏదో ఒక రకంగా ఆయన ఒప్పించి ఆడియో మరియు వీడియో ఉండేటట్లుగా ప్రయత్నం చేస్తాం ఓకే ఒకవేళ అలా కాదు కాకూడదు అంటే ఒక చూద్దాం ఏం దొరుకుతుందో కానీ ఇక మీ లౌడీ లౌడీమూక బ్యాక్స్ ఎంఆర్ఆర్ ఆపుకోండి సాక్షిని తొక్కేస్తాం సాక్షిని నిదేశిస్తాం ఆటోలో చేసి కుమ్మేస్తాం ఒక ఫోన్ చేస్తే కొడతారు ఒక ఫోన్ చేస్తే దుమ్ములు ఎత్తారు ఇలాంటి మాటలు చెత్త మాటలు మీ దగ్గరే పెట్టుకోండి ఎవరు భయపడప్పుడు అది ఇక్కడ ఎవరు ఇక్కడ భయపడి ఉనికిపోయి ఏదో ఏదో ఐక్వైర్ ఏమీ లేదు మీరు మా జీవితాలు తెరిచిన పుస్తక ఎప్పుడైనా మీరు ఇన్వెస్టిగేషన్ చేసుకో మేము ఎక్కడ దిగుతాం ఏం చేస్తాం ఏ బండి దిగుతాం మీకు విషయం తెలుసు తిరిగో మాకు ఫోన్లు ఫోన్ ఫోన్లు చేసి నీ భార్య పేరు ఇది నీ పిల్లల పేరు ఇది వాళ్ళు స్కూల్లో చదువుకుంటారు నీ బండి నెంబర్ ఇది అని చెప్పిన ఉగ్రవాదులకే బయట లేదు నేను మీరు వచ్చి మమ్మల్ని హోటల్లో పట్టిస్తాము ఆ దాన్ని ఏమంటారు పోలీస్ స్టేషన్ లో పట్టిస్తాము అంటే భయపడతామా హాస్యం కాదా ఈ జోబ్ రావ చెప్పండి